సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. యథా కాష్టమయో హస్తి యథా చర్మమయో మృగః పుమాన్యశ్చానా ధీయానః త్రయస్తే నామ బిభ్రతి త్రయస్తే నామ బిభ్రతి. భావం: చెట్టు నుండి చేసిన ఏనుగు, చర్మంతో చేసిన మృగం, అధ్యయనం చేయని మనిషి, ఇవన్నీ పేరుకు మాత్రమే సుమా. ఏదో చెక్కతో చేసిన ఏనుగుల్ను మేటి తోలుతో చేసిన మేల్మి మృగము మరియు అధ్యయనము లేని మనిషియుల్ను ఉండు పేరుకు మాత్రమే ఉర్విపైన, ఉండు పేరుకు మాత్రమే ఉర్విపైన.